మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈ వీడియోలో మీరు చాలా మంచి సందేశాన్ని, సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ని మీరు తెలుసుకోబోతున్నారు. అదేంటంటే డబ్బు. నాకు డబ్బు కావాలని చాలామందికి ఉంటుందండి. నాకు డబ్బు కావాలి, నాకు ఆర్థిక బాధలు ఉండకూడదు, నేను ఎవరికి అప్పు ఇచ్చేలా ఉండకూడదు, నా పిల్లలకి మంచి చదువులు చెప్పించాలి, లేదా నాకు మంచి కారు కావాలి, మంచి ఇల్లు కావాలి, నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏమీ ఉండకూడదు, ఇవన్నీ ఉంటాయి, ఆశలు ఉంటాయి. కానీ డబ్బు కావాలని, డబ్బు కేవలం కష్టపడితేనే కాదండి, డబ్బును కష్టపడుతూ ఆకర్షణ సిద్ధాంతం ద్వారా కూడా ఎక్కువ డబ్బును సంపాదించవచ్చండి. My dear friends, మీరు ఏదైతే పని చేస్తున్నారో అదే పనిలో దాన్ని రెట్టింపుగా ఏర్పడి ఎక్కువ డబ్బు రావడానికి అవకాశం ఉందండి. అయితే ఆ అవకాశం ఎక్కడ దొరుకుతుందంటే మనం విశ్వంకి అడగడం ద్వారా మాత్రమే దొరుకుతుందండి. మనం విశ్వానికి అడగడం ద్వారా మాత్రమే ఇది పాసిబిలిటీ అవుతుంది. అయితే డబ్బు కావాలని విశ్వాన్ని ఎలా అడగాలి, మన కోరిక విశ్వం ఎలా నెరవేరుస్తుంది అనేది ఈ వీడియోలో మీకు ఒక 5 సూత్రాలు చెప్తాను, అవి ఫాలో అవ్వండి, ఖచ్చితంగా నేర్చుకోండి. జ్ఞానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్, అందులో డబ్బుకు సంబంధించిన జ్ఞానం ఇంకా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వీడియోని మిస్ మాత్రం చేసుకోకండి. ఖచ్చితంగా మీరు ఫ్రీ ఉన్న టైంలో ఒకసారిగా అర్థం కాకపోతే 2-3 సార్లు చూడండి, నష్టం ఏం లేదు కదా. మనం ఎంత కష్టపడ్డా మనం డబ్బు కోసమే కష్టపడతాం కాబట్టి మన కోరికలు నెరవేర్చుకోవడానికి, మన యొక్క అవసరాలను తీర్చుకోవడానికి మాత్రమే కష్టపడతాం. కాబట్టి ప్రతిదీ కూడా మన కోరికలు నెరవేర్చుకోవాలన్నా, మన అవసరాలు తీర్చుకోవాలన్నా ప్రతి దానికి కూడా డబ్బే అవసరం. కాబట్టి ఆ డబ్బుకు సంబంధించిన నాలెడ్జ్ తెలుసుకోవడంలో తప్పు లేదు my dear friends. Okay, ఆ డబ్బుని మనం ఎలా ఆకర్షించాలి, విశ్వం మన కోరిక ఎలా నెరవేరుస్తుంది, విశ్వాన్ని మనం ఎలా అడగాలి అనే సూత్రాలు, 5 సూత్రాలు, అద్భుతమైన సూత్రాలు ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు my dear friends. Last వరకు చూడండి. ఓకే, టాపిక్లకు వెళ్ళినట్టయితే my dear friends, మీ జీవితంలో మీరు కోరుకున్నంత డబ్బు, my dear friends, మీ జీవితంలో మీరు కోరుకున్నంత డబ్బు మీరు కావాలనుకుంటున్నారా? అయితే ఒక రహస్యాన్ని చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆ రహస్యాన్ని చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. అది మీకు పనిచేస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది. అదే ఆ రహస్యం ఏంటంటే విశ్వాన్ని మీరు అడగండి, విశ్వం మీ కోరిక నెరవేర్చుతుంది. అయితే ఎలా అడగాలో తెలుసుకుంటే మాత్రమే అది జరుగుతుంది my dear friends. అది ఎలా అడగాలో విశ్వాన్ని అనేది మనం జ్ఞానాన్ని డెవలప్ చేసుకోవాలి, తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. అదే ఈ వీడియోలో మీరు వింటారు. అయితే ఫస్ట్ సూత్రం ఏంటంటే మనం విశ్వాన్ని ఎలా డబ్బులు అడగాలి అంటే ఫస్ట్ మన మనసులో స్పష్టత ఉండాలండి. విశ్వాన్ని మనం అడగడంలో స్పష్టత ఉండాలి. నాకు డబ్బు కావాలనే ఒక స్పష్టతతో, విశ్వమా నాకు డబ్బు ఇస్తున్నందుకు కృతజ్ఞతలని ఒక స్పష్టత ఉండాలి. ఓకే, విశ్వాన్ని అడగడంలో మొదటి దశ స్పష్టత my dear friends. మీకు ఎంత డబ్బు కావాలో ఖచ్చితంగా విశ్వానికి ఆర్డర్ వేయండి, విశ్వానికి సంకేతాన్ని పంపించండి, అందంగా సంతోషంగా ఊహించండి. ఆ డబ్బు మీకు విశ్వం ఇచ్చినట్టు మీరు ఆనందంగా సంతోషంగా ఊహించండి. మీ డబ్బు వచ్చినప్పుడు ఆ డబ్బుతో మీరు ఎంత హ్యాపీగా ఉన్నారనే దాన్ని సంతోషంగా ఊహించండి. మీరు ఎంత సంపదతో జీవించాలనుకుంటున్నారు, మీ బ్యాంకు అకౌంట్లో ఎంత సొమ్ము ఉండాలి, మీ బిజినెస్ ఎలా ఉండాలి, మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, ఈ విజన్ స్పష్టంగా ఉండాలి my dear friends. మీ యొక్క విజన్ స్పష్టంగా ఉండాలి. విశ్వం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, విశ్వం ఎప్పుడు కూడా స్పష్టమైన కోరికలకే స్పందిస్తుంది. అంతేగాని విశ్వం ఎప్పుడు కూడా మీకు అస్పష్టమైన కోరికలకు, నెగటివ్ ఆలోచనలకు స్పందించదండి. బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, విశ్వం ఎప్పుడు కూడా పాజిటివ్ కోరికలే, స్పష్టమైన కోరికలకు మాత్రమే స్పందిస్తుందంట. అస్పష్టమైన అంటే నెగటివ్ ఆలోచనలకు స్పందించదంట my dear friend. అందుకోసమని మీరు కోరిక పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. విశ్వం స్పందించేది స్పష్టతకు మాత్రమే. మీరు బలంగా నమ్మకంతో కోరుకుంటే విశ్వం మీకు స్పందిస్తుంది. మీరు అడిగినవన్నీ మీ కోరికలన్నీ నెరవేరుస్తుందని నమ్మకంతో విశ్వాన్ని అడగండి my dear friends. Okay, రెండో సూత్రం ఏంటంటే విశ్వాన్ని నమ్మకంతో అడగడం my dear friends. Yes, విశ్వాన్ని నమ్మకంతో అడగండి. మీ గుండె లోతుల్లో నుంచి మనస్ఫూర్తిగా అడగండి, కానీ సందేహంతో కాదండి. ఎలా అడగాలంటే మీ గుండె లోతుల్లో నుంచి మనస్ఫూర్తిగా అడగండి, కానీ సందేహంతో కాదు. నాకు వస్తుందో రాదో, విశ్వం నాకు ఇస్తుందో ఇవ్వదో, ఇలాంటి సందేహాలు వద్దండి. నేను విశ్వాన్ని అడిగాను, విశ్వం నా పట్ల పక్షపాతం ఏం చూపించదు, నేను కూడా ధనవంతుని అయ్యే శక్తి నాలో ఉంది, నా శక్తికి దానికి అర్హత కూడా నాలో ఉంది అని మీ గుండె లోతుల్లో నుంచి వెళ్ళి విశ్వాన్ని అడగండి. నాకు ఇవి విశ్వమా, నాకు డబ్బు ఇచ్చినందుకు కృతజ్ఞతలు, నన్ను సంపన్నవంతుని చేసినందుకు కృతజ్ఞతలని మీ ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా శ్రద్ధతో అడగండి. ఖచ్చితంగా మీరు అనుకున్నది నెరవేరుతుంది. మీరు డబ్బును పొందగలరని మీలోనే నమ్మకం ఉండాలి my dear friends. మీరు ఆ డబ్బును, మీరు అడిగిన ఆ డబ్బును పొందగలరని మీలోనే నమ్మకం ఉండాలి. ప్రతిరోజు ఇలా చెప్పండి, నేను సంపన్నుడిని, విశ్వం నా కోరికలను నెరవేర్చుతుంది. ఈ మాటలు మీ స్పందనను మార్చుతాయి, మీ యొక్క ఆలోచన విధాన్ని మార్చుతాయి. ఓకే, అప్పుడు విశ్వం మీకు ఒక మంచి కంపెనీ దారి చూపించవచ్చు, మీకు దారి చూపిస్తుంది. మీరు వెళ్ళే దారిలో మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండొచ్చు, ఆ అవకాశాలు మీకు చూపిస్తుంది విశ్వం. ఓకేనా my dear friends? అలాగే అందుకోసం విశ్వాసంతో విశ్వాన్ని అడగండి, విశ్వాసంతో విశ్వాన్ని మీరు అడగండి డబ్బు కావాలని. అలాగే మూడో సూత్రం ఏంటంటే my dear friends, మీ యొక్క మాటలకు కోరికలకు చాలా శక్తి ఉందని మీరు నమ్మాలి. మీ యొక్క మాటలకు మీ కోరికలకు చాలా శక్తి ఉంది అని మీరు నమ్మండి my dear friends. Yes, మీరు మాటల ద్వారా మీరు సృష్టిస్తారు, మీరు మాటల ద్వారా సృష్టిస్తారు. మీరు ప్రతిరోజు డబ్బు గురించి ఎలా మాట్లాడుతున్నారు? నాకేమి డబ్బు లేదు, నా దగ్గర డబ్బు లేదని మాట్లాడుతున్నారా? ఎలా మాట్లాడుతున్నారు ఒకసారి చూడండి. నాకేమి డబ్బు లేదనే మాటలు కనుక మీరు మాట్లాడితే అవి వెంటనే మానేయండి. దానికి బదులుగా నా వైపుకు డబ్బు వస్తుంది, నేను ధనవంతుడిని అని మాట్లాడండి my dear friends. Okay, నా దగ్గర డబ్బు లేదనే మాటలు మానేయండి, నా వైపుకు డబ్బు వస్తుంది, నేను ధనవంతుడిని మాట్లాడండి my dear friends. మాటల్లో శక్తి ఉంది my dear friends. విశ్వం ఆ శబ్దాలను వింటుంది. మీరు మాట్లాడే ప్రతి ఒక్క మాట విశ్వం వింటుందని మర్చిపోకండి. ఆ విశ్వం మీ యొక్క ఆ శబ్దాలను వింటుంది కాబట్టి మీరు నమ్మకంతో అడిగితే మీ యొక్క కోరికను నిజం చేయాలని ప్రయత్నం చేస్తుందంట విశ్వం my dear friends. మీ మాటలే మీ భవిష్యత్తుని గుర్తుపెట్టుకోండి. అందుకోసమే మంచి మాటలు మాట్లాడుతూ ఉజ్వలమైన జీవితాన్ని జీవించడానికి మీకు ఒక అవకాశం ఈ వీడియో ద్వారా తెలుసుకున్నారని నేను అనుకుంటున్నాను my dear friends. మీరు అడిగిన ప్రతి కోరిక కూడా నెరవేర్చే అవకాశం ఉంటుంది. వెంటనే నెరవేరకపోవచ్చు, కానీ అది నెరవేరే వరకు పేషెన్స్తో, ఓపికతో మీరు ప్రతిరోజు మీ చేసే పని చేయండి. ప్రతిరోజు విశ్వాన్ని అడగండి ఖచ్చితంగా. ఓకే, అలాగే my dear friends, విశ్వాన్ని అడిగిన తర్వాత మీ యొక్క కర్తవ్యాన్ని మరవకండి. అంటే మీరు రెగ్యులర్గా మీరు చేసే పనిని ఆపేయకండి. ఆ పని అలా చేస్తూనే మీరు విశ్వాన్ని ప్రతిరోజు అడుగుతూ ఉండండి my dear friends. విశ్వాన్ని అడగడమే సరిపోదు my dear friends, విశ్వాన్ని అడగడమే సరిపోదు, మీరు కూడా ప్రయత్నించాలి, ఏదో ఒక పని చేయాలి, ఒక అడుగు వేయండి my dear friends. విశ్వం నీకు దారులు మాత్రమే చూపిస్తుంది, తెరుస్తుందని గుర్తుపెట్టుకో. ఒక చిన్న ఐడియా ఒక అవకాశంగా మీకు మారవచ్చు. ఒక చిన్న ఐడియా మీకు ఒక పెద్ద అవకాశంగా మారవచ్చు. ఒక వ్యక్తితో మీ జీవితం మాట్లాడడం మీ జీవితం మార్చే పరిచయంగా మారవచ్చు my dear friends. ఒక వ్యక్తితో మాట్లాడడం మీ జీవితం మార్చే పరిచయంగా ఆ వ్యక్తి మీకు మారవచ్చు my dear friends. అందుకోసమని మీ చర్య మీరు చేయండి. అందుకోసమని మీరు విశ్వానికి అడిగిన తర్వాత విశ్వం మీకు సంకేతాలను ఇస్తుంది. అవి వినండి, చూడండి, ఉపయోగించండి. మీరు విశ్వానికి అడిగిన తర్వాత విశ్వం మీకు సంకేతాలు ఇస్తుంది. అవి వినండి, చూడండి, ఉపయోగించండి. అప్పుడే మీరు అనుకున్నది నెరవేర్చుకోగలుగుతారు. అలాగే my dear friends, మీ కోరికలు నెరవేరాలంటే ఫస్ట్ ధైర్యంగా ఉండండి, ధైర్యంగా అడగండి విశ్వాన్ని. మీ కోరికలు నెరవేరాలంటే ధైర్యంగా ఉండడం నేర్చుకోవాలి, ధైర్యంగా అడగడం నేర్చుకోవాలా. మీరు మాట్లాడే ప్రతి మాట, ప్రతి ఒక్క శబ్దంలో విశ్వం వింటుంది కాబట్టి విశ్వాన్ని ధైర్యంగా అడగండి. విశ్వం ఎదురుగా మీ ఎదురుగా నిలబడుతుంది. మీ కోరిక చిన్నదైనా పెద్దదైనా అడగండి. విశ్వం అంటే ఒక అద్భుతమైన శక్తి my dear friends. విశ్వం అంటే అద్భుతమైన శక్తి. మీ నమ్మకమే ఆ శక్తిని ఆకర్షిస్తుందండి. మీ నమ్మకమే ఆ శక్తిని ఆకర్షిస్తుంది. ఈ రోజు నుంచే మొదలు పెట్టండి. మీరు అడిగిన డబ్బు మీ వైపుకు వస్తుందని మీరు నమ్మండి. మీకు నచ్చిన జీవితం మీరు జీవించగలరు, మీరు సృష్టించగలరని నమ్మండి. ఈ సందేశం కనుక మీ మనసును మారిస్తే, ఈ సందేశం ఈరోజు ఈ వీడియోలో మీరు నేర్చుకున్న ఈ సందేశము, ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీ మనసును మారిస్తే కనుక ఒక లైక్ కొట్టండి. మీరు సంపదను ఆకర్షించాలనుకుంటే కామెంట్లో రాయండి, నేను సంపదను ఆకర్షిస్తున్నాను, విశ్వానికి కృతజ్ఞతలు అని కామెంట్లో రాయండి. నేను విశ్వాన్ని నమ్ముతున్నాను, డబ్బు నా వైపుకు వస్తుంది అని రాయండి, కామెంట్లో రాయండి. అలాగే my dear friends, మరిన్ని విశ్వ సందేశాల కోసం, డబ్బును ఆకర్షించే విషయాలు తెలుసుకోవడం కోసం ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ధన్యవాదాలు.